రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు డిసెంబర్ 1 నుండి 9వ తేదీ వరకు బోధన్ మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కమిషనర్ వెంకటనారాయణ, చైర్పర్సన్ తూము పద్మా శరత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన వారోత్సవ కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ వారోత్సవాలను డిసెంబర్ 1వ తేదీ నుండి 9వ తేదీ వరకు పట్టణంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అని ప్రజలందరూ సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ శాఖ అధికారులు, కౌన్సిలర్స్ శరత్ రెడ్డి, డబ్బు అబ్దుల్లా, దూప్ సింగ్ తదితరులు, మున్సిపల్ శాఖ సిబ్బంది, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఈ అంబేద్కర్ కూడలి వద్ద మా శానిటేషన్ స్పెషల్ డ్రైవ్, అంటే మాసివ్ శానిటేషన్గా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసింది. దీనికి ఈ కార్యక్రమానికి హాజరైన చైర్పర్సన్ గారికి, కౌన్సిల్ సభ్యులకి, ఆఫీసర్ సిబ్బంది, పత్రికా విలేకరులు అందరూ కూడా పురపాలక సంఘం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం 1 నుంచి 9 వరకు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి మనకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనకు స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ ఒకటి చేసుకుంటున్నాం. ఇంతేకాకుండా థర్డ్ నాడు మనకు అర్బన్ డే ప్రోగ్రామ్, అంటే 142 మున్సిపాలిటీల్లో ఓన్లీ మున్సిపాలిటీలో స్పెషల్గా చేపట్టే కార్యక్రమాల గురించి మనం ఫోకస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ రోజు మనం ముఖ్యంగా ఈ శానిటేషన్ వర్కర్లు అందరూ కూడా పీపీ కిట్స్ వాళ్ళకు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళ ఆరోగ్య దృష్ట్యా వాళ్ళందరికీ కూడా ఆరోగ్య పరీక్షలు, అంటే పట్టణంలోని వైద్యుల సంరక్షణలో వాళ్ళకి వైద్య పరీక్షలు కూడా మన మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా బెస్ట్ వర్కర్స్ ఎవరున్నారో వాళ్ళు కూడా ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ వేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పట్టణంలో జీవీపీస్ అంటే గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ ఎక్కడెక్కడ, అంటే చెత్త వేసే ప్రాంతాలు ఎక్కడున్నాయో గుర్తించి వాటిని కూడా మనం తొలగించి అక్కడ మన మహిళా సంఘ సభ్యులతోటి చిన్న ముగ్గు కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తాం. అంటే ఆలోచన ఏంటిదంటే అక్కడ ముగ్గు కనబడేసరికి ఎవరు కూడా చెత్త వేయొద్దని ఆలోచన అన్నమాట. ఇలాంటిది మనకు 1 నుంచి 9 తారీఖు వరకు వివిధ కార్యక్రమాలు ఏర్పాటు, ఈ public toilets cleaning, main road sweeping, storm water drains clean చేయడం, ఇలాంటి రకరకాల కార్యక్రమాలు మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా చైర్పర్సన్ గారికి, కౌన్సిల్ సభ్యులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you so much.
రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా ఇప్పుడు ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా ఈరోజు బోధన్ పట్టణంలోని పురపాలక సంఘం తరఫున ఈ శానిటేషన్ డ్రైవ్ని నిర్వహించడం జరుగుతుంది. డిసెంబర్ 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు కూడా ఈ విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ 9వ తారీఖుకి మనకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న శుభ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఏదైతే అన్ని రకాల కార్యక్రమాలు ఇచ్చిన మాటల ప్రకారం ప్రతి ఒక్క గ్యారంటీని అమలు చేసే దిశగా పరుగులు తీస్తున్న శుభ సందర్భంలో మనందరం కూడా మరి బోధన్ పట్టణంలో ఉన్నటువంటి ఈ శానిటేషన్ సిబ్బంది మనందరం కూడా ఎంతో ఈ అభివృద్ధికి కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. ధన్యవాదాలు.